అతడు మాటలాడుట చాలింపక ముందే అబ్రాహాము సహోదరుడైన నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతూయేలునకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకుని వచ్చెను. ఆదికాండము ఇరవై నాలుగు పదిహేను. అబ్రాహాము దేవుని పిలుపుకు లోబడి ఆయన వాగ్దానాలను నమ్మి దేవుని వెంబడించినందున దేవుడతనిని బహుగా ఆశీర్వదించెను. అతడు వెండి బంగారములు పశుసంపద గలవాడై బహు ధనవంతుడాయెను. ఆదికాండము పదమూడు రెండు. అయినను ధనమును కాక దేవునిని ప్రేమించిన అబ్రాహాము మరింత ఆశీర్వదించబడి తన నిండు వృద్ధాప్యములో ఇస్సాకును వాగ్దాన పుత్రునిగా పొందెను. ఇస్సాకుకు యుక్త వయస్సు వచ్చినప్పుడు అబ్రాహాము అతనికి వివాహము చేయగోరెను. తన ఆస్తి అంతటికి ఏకైక వారసుడైన ఇస్సాకుకు తగినటువంటి సహకారిగా ఉండుటకు దేవుడు ఏర్పరచిన స్త్రీని కనుగొనగోరెను. నేడనేకులు వారి కుమారులకు వివాహం చేయవలసి వచ్చినప్పుడు అందమైన స్త్రీ కోసం, ఆస్తిపాస్తులు కలిగిన వారి కోసం, కట్నకానుకలు ఎక్కువ ఇవ్వగల వారి కోసము వెదకుచున్నారు. అయితే అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమనియు, సామెతలు ముప్పై ఒకటి ముప్పై, ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదనియు, సామెతలు పదకొండు నాలుగు గ్రహించకున్నారు. ధనవంతుడైన అబ్రాహాము తన కంటే ధనవంతుడైన వాని కుమార్తె కావలెనని కోరుకొనలేదు గాని గుణవతి అయిన యోగ్యురాలైన యువతిని కనుగొనుటకు ఆశించెను. ఎందుకంటే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. సామెతలు ముప్పై ఒకటి పది, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సామెతలు పన్నెండు నాలుగు అని బైబిలు చెప్పుచున్నది. అబ్రాహాము తన ప్రధాన సేవకుడును ప్రార్థనాపరుడునైన ఎలీయెజెరును పిలిచి, నీవు ప్రార్థనాపూర్వకముగా వెళ్ళి నా కుమారునికి తగిన యువతిని కనుగొనుమని పంపెను. పది ఒంటెల మీద అనేక బహుమానాలను వేసుకుని బయలుదేరిన ఎలీయెజెరు ఐదు వందల యాభై మైళ్ళ దూరం ప్రయాణం చేసి హారాను అను పట్టణము చేరుకొనెను. అచ్చట బావి దగ్గర నీళ్లు చేదుచున్న అనేకమంది యువతులను చూచెను. మోకరించిన ఎలీయెజెరు, దేవా, ఈ స్థలమునకు నన్ను నడిపించితివి, ఇస్సాకుకు భార్యగా ఏర్పరచుకొనిన స్త్రీని చూపుమా ని ప్రార్థించి తన మనస్సులో ఈ అనుకొనెను, నేను దాహమున కడుగగా త్రాగుము అని నాకు నీళ్లు ఏ నాతో ఉన్న ఈ ఒంటెలను కూడా త్రాగనిమ్మని ఏ యువతి. ఆదికాండము ఇరవై నాలుగు నలభై మూడు నలభై నాలుగు. ఎలీయెజెరు నీళ్లు అడుగగా రిబ్కా అనే యువతి అతనికి నీళ్లు ఇచ్చుటేగాక అతని ఒంటెలకు నీళ్లు చేదిపోసెను. దేవుని స్తుతించిన ఆ సేవకుడు ఆ యువతిని వివరములు అడుగగా ఆమె తన తండ్రి ఇంటివారి వివరములు చెప్పెను. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆదికాండము ఇరవై నాలుగు పదహారు అని బైబిలు చెప్పుచున్నది. రిబ్కా బహిరంగముగాను అంతరంగములోను కూడా సౌందర్యవంతురాలు. ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. వివాహమునకు ముఖ్యమైన యోగ్యత పరిశుద్ధత. కన్యత్వాన్ని పోగొట్టుకొన్న వనితల వివాహాలలో ఆశీర్వాదం ఉండదు. రిబ్కా క్రొత్తవారిని ప్రేమతో పలకరించి ఆతిథ్యమిచ్చే యువతి ఒక ఒంటె ఇంచుమించు ఏడు కడవల నీళ్లు త్రాగునట.
పది ఒంటెలకు నీళ్లు తోడి పోసిందంటే ఆమె కష్టపడి పనిచేసే స్త్రీ అని తెలియచున్నది. ఈమెలో ఉన్న ఈ మంచి గుణములు కోట్ల రూపాయల కట్నకానుకల కంటే శ్రేష్టమైనవి. ప్రియ తల్లిదండ్రులారా, మీరు ఎటువంటి యువతులను మీ ఇంటి కోడళ్లుగా తెచ్చుకొనదలచుకుంటున్నారు? వివేకములేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మివంటిది, సామెతలు పదకొండు ఇరవై రెండు అని. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు, సామెతలు ఇరవై ఒకటి తొమ్మిది అని మీరెరుగరా? సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము, సామెతలు పంతొమ్మిది పద్నాలుగు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, సామెతలు పద్నాలుగు ఒకటి. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును, సామెతలు ముప్పై ఒకటి ముప్పై. గనుక కట్న కానుకలకు ప్రాముఖ్యత నివ్వక దేవుని చిత్తమును కనుగొని మీ బిడ్డలకు వివాహము చేయండి. అప్పుడు దీవెన కలుగును. రిబ్కా వివాహ జీవితమునకు తగిన రీతిలో ఆ ఇంటిలో ఎదిగినది. ఆమె తన్ను తాను పవిత్రంగా కాపాడుకొనుటే కాక కష్టపడి పనిచేయుట, తల్లిదండ్రులకు లోబడుట, అతిథులను గౌరవించుట నేర్చుకొన్నది. ఆమె వెలిచూపును బట్టి కాక విశ్వాసమును బట్టి నడుచుకొనున్నదిగా ఉండెను. కాబట్టే తన కాబోయే భర్తను, కనీసం మామను చూడలేకపోయినను దేవుడు నాకు మేలైనది ఇచ్చును అని విశ్వాసంతో తన తల్లిదండ్రులను విడిచి ముందుకు సాగెను. ఈనాడనేక వివాహాలు పెళ్లిచూపులతో ఆగక వివాహం చేసుకోబోయేవారు వివాహానికి ముందే ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచు, తిరుగుచు, తర్కించుకొనుచు అన్ని విధాలా నచ్చితేనే పెండ్లి చేసుకుందాం అని అనుకుంటున్నారు. అనేకసార్లు అటువంటి పెళ్లిళ్లు కూడా విఫలమవుతున్నాయి. అయితే వివాహ విషయంలో దేవుని చిత్తం చేసేవారికి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వారి కుటుంబం కట్టబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. రిబ్కా ఆ స్థలము చేరునప్పటికి పొలములో ధ్యానము చేయుచున్న ఇస్సాకు కనబడెను. అతనిని చూడగానే రిబ్కా ముసుగు వేసుకుని ఒంటె మీద నుండి దిగెను. అది ఆమె అణకువను, విధేయతను చూపించుచున్నది. భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి, కొలొస్స మూడు పద్దెనిమిది అని దేవుని వాక్యము హెచ్చరించుచున్నది గదా. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతని భార్య ఆయెను. అతడు ఆమెను ప్రేమించెను. ఆదికాండము ఇరవై నాలుగు అరవై ఏడు. భర్తలారా, మీ సొంత శరీరములను వలె మీ భార్యలను ప్రేమించుడి, ఎఫెసీ ఐదు ఇరవై ఎనిమిది అని బైబిల్ చెప్పుచున్నది గదా. ఈనాడనేకులు పెళ్లి చేసుకుని ప్రేమించుటకు బదులు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. అయితే పెళ్లికి ముందున్న ఆ ప్రేమ కేవలం ఆకర్షణ వలన వచ్చిన ఇష్టమే గాని పెండ్లి అయిన తరువాత ఒకరి కొరకు ఒకరు జీవించుట ద్వారానే నిజమైన ప్రేమను పొందగలరు. అవును, పెండ్లికి ముందు యువతీ యువకుల మధ్య ఉండేది నిజమైన ప్రేమ కాదుగాని ఒక విధమైన ఇష్టము లేక ఇచ్చ. సంసోను ఫిలిష్తీయులలో ఒకతెను చూచి ఆమె నాకిష్టమైనది గనుక ఆమెను నాకిచ్చి పెండ్లి చేయమని కోరుకొనెను. న్యాయాధిపతులు పద్నాలుగు రెండు నాలుగు. దేవుని చిత్తమునకు తల్లిదండ్రులకు వ్యతిరేకముగా చేసుకొన్న ఆ పెండ్లి బహు త్వరలోనే విచ్ఛిన్నము కాగా అతని బ్రతుకు వేశ్యల పాలాయెను.
అయ్యో, బలవంతుడైన సంసోను బానిసైపోయెను. యౌవనుడా, యావనురాలా, జాగ్రత్త. ఇస్సాకు పెండ్లి చేసుకొనిన తరువాత భార్యను ప్రేమించెను. ఆమెలోని లోపాలు సహించెను. ఆమెను అన్ని రీతులా ఆదరించెను. అదే నిజమైన వివాహ బంధము. ఆమె గొడ్రాలుగా ఉన్నప్పుడు ఇస్సాకు ఆమెను త్రోసివేయక ఆమె కొరకు ప్రార్థించెను. ఆదికాండము ఇరవై ఐదు ఇరవై ఒకటి. దేవుడప్పుడు వారికి ఇద్దరు కవల పిల్లలను ఇచ్చెను. వారి కుటుంబము దీవించబడెను.